వైసీపీలో ఏం జరుగుతోంది? పెద్దలు పక్కకి వెళ్ళిపోతున్నారా లేదంటే పెద్దల్ని పక్కన పెడుతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే చాలామంది పార్టీ సీనియర్లు, పార్టీ పునాదుల నుంచి ఉన్నవాళ్ళు ఇప్పుడు కనిపించట్లేదు. పార్టీ పురుడు పోసుకున్నప్పటి నుంచి కూడా Jagan వెంట ఉన్నవాళ్ళు బయటకు వెళ్ళిపోతున్నారు. ఏం జరుగుతుంది అనే చర్చ అయితే వస్తుంది. అంటే పొగబెట్టి బయటకు పంపిస్తున్నారా, పొమ్మనలేక పొగబెడుతున్నారా, వాళ్ళకి వాళ్ళే ఉండలేకపోతున్నారా? ఇలాంటి వాళ్ళు బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పటికే Janasena లో చేరిపోయారు, మోపిదేవి వెంకటరమణ టీడీపీలో చేరిపోయారు, అలాగే విజయసాయి రెడ్డి మొదటి నుంచి Jagan తర్వాత తానే అన్నట్టుగా ఉండి ఇప్పుడు నీకు నీ పార్టీకి ఓ దండం అని చెప్పి ఆయన బయటకు వెళ్ళిపోయారు. ఇలా చూసుకుంటే చాలామంది పార్టీల్లో లేరు. అలాగే మేకపాటి రాజమోహన్ రెడ్డి నెల్లూరు జిల్లాలో చక్రం తిప్పిన వాళ్ళు, ఇప్పుడు పూర్తి స్థాయిలో ఆయన బలం ఉన్న వ్యక్తి, ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు పార్టీగా దూరంగా ఉంటున్నారు. తాజాగా వైసీపీ అధినాయకత్వం ముప్పై మూడు మందితో రిలీజ్ చేసిన పార్టీ రాజకీయ వ్యవహారాల సలహా కమిటీలో సీనియర్లు చాలామంది కనిపించలేదు అనేది, అందులో పార్టీలో Jagan కు కుడిభుజంగా ఉంటూ ఆనాటి యూపీఏ సర్కార్ను ఎదిరించి తన ఎంపీ పదవిని వదులుకున్న మేకపాటి రాజమోహన్ రెడ్డి పేరు పిఏసీలో లేదు. అలాగే ఆయన కూడా Jagan తో పాటు ఎంపీ పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి వచ్చిన వారు. ఎందుకు ఇలా అంటే ఏమో అనే జవాబే వస్తుంది. తన పెద్ద కుమారుడు గౌతమ్ రెడ్డి మరణించాక ఆయనలో విరక్తి కలిగింది అని, అందుకే ఆయన పదవి వద్దు అనుకున్నారనే చర్చ కూడా సాగుతుంది. మరోవైపు చూస్తే ఆయన నెల్లూరు రాజకీయాల మీద కూడా ఫోకస్ పెట్టట్లేదు. మరో కుమారుడు మేకపాటి విక్రాంత్ రెడ్డి అన్న గౌతమ్లా లేక తండ్రి రాజమోహన్ రెడ్డిలా అంత చురుకుదనంతో ముందుకు సాగలేకపోతున్నారు అనేది. ఇక మరో సీనియర్ నేత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, ఈయన కూడా ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు. ఆయన కూడా పిఏసీలో తీసుకోలేదు. ఆయన కూడా టీడీపీలో కేంద్ర మంత్రి స్థాయిలో పనిచేసి వైసీపీ ఆవిర్భావం నుంచి పార్టీకి సేవ చేస్తూ ఉన్నారు. ఆయన గతంలో పిఏసీ మెంబర్గా ఉన్నారు, కానీ ఇప్పుడు ఆయన పేరు జాబితాలో లేదు. దాంతో ఆయన వయోభారంతో సైడ్ అయ్యారా లేక సైడ్ చేశారనే చర్చ కూడా సాగుతుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి చూసుకుంటే సీనియర్ మోస్ట్ నేత అయిన మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు, ఈయన పేరు కూడా పిఏసీ లిస్టులో లేదు. అలాగే ఆయన ఎందుకు ఆయనకు ఎందుకు ఈ పదవి ఇవ్వలేదు అనేది కూడా అందరూ చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ధర్మాన పార్టీలో ఉన్నారా లేక లేరా అనేది కూడా చాలా మందికి అర్థం కావట్లేదు. ఆయన సైలెంట్ అయిపోయారు అనేది. ధర్మాన లాంటి వ్యక్తి ఖచ్చితంగా పార్టీకి చాలా బలం. ఆయన తనదైన మేధస్సుతో, అనుభవంతో పార్టీకి మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. మరి ఆయన ఎందుకు పక్కన పెట్టారు, లేదంటే ఆయనే పక్కకి వెళ్ళిపోయారా అనేది ఇక్కడ అతిపెద్ద చర్చ. ఏది ఏమైనా ఓవరాల్గా చూసుకుంటే కనుక చాలామంది సీనియర్ నేతలు, వైసీపీ పెద్దలు ఒక రకంగా వైసీపీకి Jagan కి మీకో దండం అంటూ చాలామంది వైసీపీలో ఎమళ్ళలేక పక్కకి వెళ్ళిపోయారు అనేది ఒక చర్చ. అలాగే వైసీపీలో కొత్తగా వేసిన పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో సలహాలు ఇచ్చేవారు ఎవరు తీసుకునేది, సలహాలు ఇచ్చేవారు ఎవరు తీసుకునేది ఎవరు అన్న కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ కొత్త మెంబర్స్ ఏ విధంగా ముందుకు సాగుతారో, పార్టీని ముందుకు తీసుకెళ్తారో, వాళ్ళు ఇచ్చే సలహాలు సలహాలు ఎంతవరకు పార్టీ అధిష్టానం లేదా జగన్మోహన్ రెడ్డి పాటిస్తారు.